నిజామాబాద్ నగరంలోని ఎస్ ఎఫ్ ఎస్ స్కూల్లో సైన్స్ ఇన్నోవేషన్ exhibition భవిష్యత్తు తరాలకు పునాదులు లాంటివని జిల్లా అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ పేర్కొన్నారు.
Okay, next now group photo with inspire award student మీకు మెమోంటో అందజేయవలసిందిగా జిల్లా విద్యాశాఖ అధికారిని కోరుతున్నాను.
ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థుల నైపుణ్యాన్ని గుర్తించి వారికి జ్ఞాపకాలను అందజేశారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఎస్ ఎఫ్ ఎస్ పాఠశాలలో నిర్వహించిన ఇన్నోవేషన్ సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ ముగింపు కార్యక్రమం శనివారం సాయంత్రంతో ముగిసింది. ఇన్నోవేషన్ సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ కార్యక్రమాలు వేరువేరుగా నిర్వహించిన విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ఎంపిక చేసి రాష్ట్రీయ స్థాయిలో నిర్వహించే సైన్స్ ఫేర్ కార్యక్రమాల్లో వీరికి అవకాశం కల్పించనున్నట్లు అధికారులు తెలిపారు.
కాబట్టి కౌంటర్లలో ఎవరి కౌంటర్లలో వారికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అందజేయబడదు.
ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, విద్యార్థులు ఉన్న మేధస్సును పెంపొందించడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని ఆయన అన్నారు.
ఒక లైన్ మెయింటైన్ చేయండి, దయచేసి ఒక లైన్ మెయింటైన్ చేయండి. సర్టిఫికెట్లు తీసుకోండి. ఒక డిసిప్లిన్ చేద్దాం.
మొదటి, రెండవ రాష్ట్ర స్థాయి స్థానం సాధించిన విద్యార్థులకు డీఈఓ చేతుల మీదుగా విద్యార్థులకు జ్ఞాపకాలను మరియు సర్టిఫికెట్స్ను అందజేశారు.
శ్రీకేర్ తర్వాత రెడీ ఉండాలి జెడ్పిహెచ్ఎస్ ఎడపల్లి తెలుగు మీడియం విద్యార్థులు రెడీ ఉన్నారా?
ప్రెసిడెంట్ కిరణ్ సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు.
జెడ్పిహెచ్ఎస్ ఎడపల్లి తెలుగు మీడియం. ఆ తర్వాత కేజీబీవి నందిపేట నుండి రెడీ ఉండాలి. వేస్ట్ మేనేజ్మెంట్ లో B Rasagna and B Gangotri. K G B V Nandipet నుండి B Rasagna and B Gangotri ready ఉండాలి. సర్టిఫికేట్ రిటర్న్ చేయండి, మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం సర్టిఫికేట్. నుంచి రెడీ ఉండాలి. Disaster management N Srimanya and Gomini వాళ్ళని అడగండి సార్. మ్యాథమెటికల్ మోడల్ స్పాయ్ Snehitha and G Madhusri. Okay right. Nirmala Hrudaya పిల్లలు రెడీ ఉన్నారు కదా. ఆ తర్వాత కాకతీయ విద్యార్థులు రెడీ ఉన్నారా? ఎం భమిని. నిర్మల హృదయ విద్యార్థులు వచ్చారా? రెడీ ఉన్నారు. నెక్స్ట్ కాకతీయ ఒలింపియాడ్ వచ్చారా? అండ్ ఎం రాము రెడీ ఉండాలి. తర్వాత Nirmala Hrudaya girls high school Nizamabad నుండి న్యాచురల్ ఫార్మింగ్ లో Ritika and Huma Fatima, Ritika and Huma Fatima ready ఉండాలి. నిర్మల హృదయ గర్ల్స్ హై స్కూల్ పిల్లలు రెడీ ఉండాలి. Natural farming Vignesh and S Charan T G S W R S J C boys R O ready ఉండాలి. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ ఇక్కడ ఉండండి, వెయిట్ చేయాలి. A Govardhan, come on come on along with their headmaster and next junior state level junior దీంతో ఏడు సబ్ టీంలలో సీనియర్ లెవెల్ మనం పూర్తి చేసుకున్నాం. నెక్స్ట్ టీచర్ ఎగ్జిబిట్ లో జెడ్పిహెచ్ఎస్ దుగ్గపల్లి స్కూల్ నుంచి ఎన్విరాన్మెంట్ అండ్ టీచర్ ఎగ్జిబిట్ లో ఏ గోవర్ధన్, జెడ్పిహెచ్ఎస్ దుగ్గపల్లి టీచర్ ఎగ్జిబిట్ ఏ గోవర్ధన్ రావాలి. నెక్స్ట్ రెడీ ఉండాలి T G R S R J C girls Edapalli, T G R S R J C girls Edapalli నుండి రిసోర్స్ మేనేజ్మెంట్ లో డి గంగన ప్రియ అండ్ సంస్కృతి. టీజీఆర్ఎస్ఆర్ గోపాలకృష్ణ ఒకటే స్టూడెంట్ పార్టిసిపేట్ చేస్తారు స్టేట్ లెవెల్లో. నెక్స్ట్ రెడీ ఉండాలి కంజర్ స్కూల్ తర్వాత విజయ్ హై స్కూల్ నిజామాబాద్ రూరల్. ఇక్కడ student can attend at the state level mind. Next Z P H S Kanjar విద్యార్థులు రెడీ ఉండాలి. జెడ్పిహెచ్ఎస్ కంజర్ విద్యార్థులు రెడీ ఉండాలి. ఈ mathematical modelling and computational thinking లో are Navdeep Sai C H Vamsi, are Navdeep Sai C H Vamsi. S S R Discovery Academy Nizamabad నుండి డిజాస్టర్ మేనేజ్మెంట్ లో సుఫియా ఇరామ్ అండ్ కోహిష్ శర్మ. G Sahasra and Srilakshmi. First విద్యార్థి మాత్రము రాష్ట్ర స్థాయికి వెళ్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అండ్ హైజీన్ లో ఆల్రెడీ ఇచ్చేసాము. జెడ్పిహెచ్ఎస్ రెంజర్ల స్కూల్ ఇది అయిపోయింది. నెక్స్ట్ విషయాన్ని గమనించగలరు, మొదటి విద్యార్థి మాత్రమే రాష్ట్ర స్థాయికి వెళ్తాడు. Okay, food health and hygiene.